भु कूटमी पबु कटमी पबु चंद्रबा पबु

नरेंद्र मोदी ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల విషయంలో నమ్మక ద్రోహం చేసింది అంతేకాదు మాట తప్పింది మోసం చేసింది పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారం జనం నెత్తిన మోపింది దీనికి కారణం విద్యుత్ మాఫియా అటు కార్పొరేట్ కంపెనీలు ఇంకొక వైపున ఉన్నతాధికారులు అధికార పార్టీ నేతలు ప్రజాప్రతినిధులు కుమ్మక్కయ్యి విద్యుత్ రంగాన్ని మొత్తం కబళించేశారు అది గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా కేంద్రంలో జనార్దన్ రెడ్డి మైనింగ్ మాఫియా ఎలాగో ఈ ఆంధ్రప్రదేశ్ లో విద్యుత్ మాఫియా కొనసాగుతా ఉంది ఈ విద్యుత్ మాఫియాను కూడా జైలుకి పంపాలి శిక్షించాలి ఈ విద్యుత్ మాఫియాలో కీలకం అదాని ఈ అదానీని కూడా అమెరికా కోర్టుల్లో విచారణ జరుగుతూ ఉంది పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాలిచ్చి అడ్డగోలు ఒప్పందం సెకీ ఒప్పందం సోలార్ విద్యుత్ ఒప్పందం చేస్తున్నారు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల భారం ఇరవై ఐదేళ్లు పడుతుంది మరి ఇటువంటి అడ్డగోలుగా మాఫియా లాగా మారినటువంటి కార్పొరేట్ కంపెనీని జైలుకి పంపకుండా అడ్డుకుంటుంది నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గతంలో అవినీతికి పాల్పడితే ఈ ప్రభుత్వం ఒప్పందం ఎందుకు రద్దు చేయట్లేదు ఎందుకు కాపాడుతూ ఉంది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది పైపెచ్చు స్మార్ట్ మీటర్లు రెండు కోట్ల మీటర్లు బాగున్న మీటర్లు తీసేసి ఇళ్లలో స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు ముప్పై వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన భారం పడుతుంది అంటే అదాని కంపెనీని బాగు చేయటానికి దేశమంతా మీటర్లు పెట్టమని మోడీ గారు ఆదేశాలు ఇస్తే గత ప్రభుత్వం లొంగిపోయింది కూటమి ప్రభుత్వం లొంగిపోతా ఉంది మన ఉరితాడు బిగించే స్మార్ట్ మీటర్లు మనకెందుకు తిరగబడండి ఒకప్పుడు స్మార్ట్ మీటర్లు పగల కొట్టమని లోకేష్ గారే పిలిపించారు మీరు అధికారంలోకి వచ్చి మర్చిపోవచ్చు జనం మర్చిపోలా ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు పెడితే జనమే పగల కొట్టే పరిస్థితి వస్తే అది బాధ్యత మీదే అందుకే ఈ విద్యుత్ రంగంలో దోపిడీ ఆగాలి బడా కంపెనీలు అవినీతి ఆగాలి నాయకుల అవినీతి ఈ రోజున ఆగాలి అందుకే సిపిఎం పార్టీ ఈ అదాని లేదు యాక్సిస్ పేరుతో నాలుగు అరవై పైసలకి ఒప్పందం చేసుకుని ప్రజల్ని లూటీ చేస్తున్న ఈ ఒప్పందాలన్నీ రద్దు కావాలి స్మార్ట్ మీటర్లు ఆగాలి విద్యుత్ ఛార్జీలు మాట చెప్పిన ప్రకారం తగ్గించాలి మాట తప్పితే జనం చూస్తూ కూర్చోరు అందుకే ఈరోజు మా పోరాటం ప్రారంభించాం విజయవాడలో లక్షలాది సంతకాలు సేకరించాం అంతేకాదు దీని మీద రాబోయే రోజుల్లో రాష్ట్ర పోరాటం చేస్తాం ఏ ఇంటికి మీటర్ బిగించినా అడ్డుకోవడానికి జనం సిద్ధం కండి ప్రతిఘటించండి తిప్పికొట్టండి సిపిఎం పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా